వినవమ్మ ఓయమ్మ విన్నపమొకటి, వినవమ్మ ఓయమ్మ విన్నపమొకటి, కనవమ్మ నా వెరుక కన్నులా నిండా మా ఊరి నడికి మరి చెప్పేదాను.
అవు.
బాబా కిరాలు నోబడితలో నేడు సూర్యచంద్రుల మీద సుక్కల్ల మీద పంచరంగులలోన పైనొక్క మేడ పంచయుమతటి బుట్టలు పై తిరుగుతుండో లక్ష్మీనారాయణుడు నారాయణుడు అష్టదల్ పద్మము ఆ మీద తాను ఇష్టముతో భూమధ్య ఇల్లమును మాకు వరభాద్ర దేవుడే వసయుండు యవ్వా యవ్వా.
తల్లి. అవును.
నారదుని నాట్యంబు చూసి విన్నాను జగమంత నొప్పుగా వినదే, నొప్పుగా వినదే.
ఓ అమ్మోవా.
యవ్వో. నగిరిలో కూడా ఒక నాగేంద్రుడంటే నాకు ఎలవేలుపు దేవత వాకిస్తే వరా తల్లి, మా ఎలవేలుపు దేవత కొల్లాపురి ఎల్లమ్మ నగిరిలో ఉన్నది.
ఆ, అవులే. అవులే అవులే. అంటే ఆ కొల్లాపురి ఎల్లమ్మ నగిరిలో ఉంది కాబట్టి.
నగిరిలో ఉంది కాబట్టి ఆ నగరికి చుట్టూ 7 శిరసుల నాగేంద్రుడు కావిలున్నాడు,
ఆ, ఓహో, ఏడు సిరుసులు నాగేంద్రుడు కావిడి పెట్టావు.
కావిలున్నాడు.
ఆ, ఇంకా?
అటువంటి 7 శిరసుల నాగేంద్రుడు కావిలున్న నగిరికి వక్రద్వారం మీద కూడా ఆ యొక్క మహావిష్ణువే కావిలున్నాడు నా నగిరికి.
ఆ, అవులే. అంటే నీ ముఖద్వారంలో మహావిష్ణువును కావలి పెట్టావన్నమాట.
తల్లి
అంటే చాలా పవిత్రంగా చెప్పేదాన్ని ఉన్నటువంటి.
అవునమ్మా,
చాలా నీ ఎరుపు గొప్పతనం కూడా మాకు తెలియవాలి కదా.
అవును తల్లి, అదే ప్రకారంగా చెప్తాను నేను.
చెప్తల్లి. చెప్పుమా.
ఎరుకానే రుకాలోయమ్మ అమ్మోయమ్మ, ఎరుకానే రుకాలోయమ్మ.
యమ్మా యమ్మా అమ్మా దుర్గాదేవి కాలోయమ్మ అవ్వో యవ్వా దుర్గాదేవి వినవమ్మ.
ఏడు కొండ మీద
ఓ ఎరుక ఓ ఎరుక ఓ ఎరుక ఓ ఎరుక
ఓ తల్లి, అంటే నా ఎరుక మహత్యం అనుకున్నావు కదా.
అవునవునులే.
ఎరుక ఎరుకని తెలుపుకుంటూ కూడా ఈ యొక్క ఏడేడు 14 లోకాలు తిరుగున్నా.
ఓ అమ్మ, 7 7 14 లోకాలు తిరుక్కుని వచ్చేసావు.
అవును స్వామి, ముందు ముందుగా ఆ యొక్క కైలాసంలో వెండి కొండకి వెళ్ళున్నా.
చాలా పవిత్రంగా చెప్పినావు అయితే. అవునులే. చూడమ్మా,
వెండి కొండకి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులకు నిత్యముతో వెరుకు తెలపగా
కైలాసంలో పార్వతీ పరమేశ్వరుడు తిరిగి చెప్పినావా? వాళ్ళు ఎరుకు మెచ్చుకుని
చూడు స్వామి, అలాగే కూడా తెలుపుతాను నేను.
చెప్పు.
అమ్మా మధ్యంబోన
ఎరుక
ఓ తల్లి, ఇదిలో కాకుండా ఇంకా చెప్తాను నేను.
అవునులే, చెప్పు.
ఓ ముద్దుగుమ్మ కరుణాతో కంటి కనకతే బొమ్మ, ఓ ముద్దుగుమ్మ కరుణాతో కంటి కనకతే బొమ్మ,
కరుణ
ఇద్దరమ్మ
బొమ్మ
ఓ ముద్దుగుమ్మ కరుణాతో కంటి కనకతే బొమ్మ. తగడ తగడ జంత
అమ్మా, ముందు ముందుగా
అమ్మా తెలియమని ముందు ముందుగా ఏ ప్రదేశంలోకి వెళ్ళినా చెప్తున్నావు కదా, అదే ప్రకారం చెప్తాను నేను.
ఎరుకు చెప్పుకుంటూ చెప్పాలి కదా.
భలా
అమ్మా బ్రహ్మలో కాము పోతేనమ్మా, తారా సతేవికి నేతముతో ఎరుక తెలిపితేనమ్మా. బ్రహ్మ బ్రహ్మ జన బ్రహ్మడు తోడితే బ్రహ్మ
బ్రహ్మణ దోష
ఇతర తొమ్మలు
తానే చెప్పబట్టుకునమ్మా ఓ ముద్దుగుమ్మ కరుణాతో కరుణ కలిగిన బొమ్మ.
తగడ తగడ చెప్తా చూడు స్వామి, ఆ యొక్క బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మలోకములు ఆ బ్రహ్మదేవునికి సరస్వతీదేవికి నిత్యముతో వెరుకు తెలుపున్నాను తల్లి.
ఏమ్మా? బ్రహ్మలోకంలో సరస్వతీదేవికి ఎరిగి చెప్పినావు.
అవునమ్మా, అదిలో కాకుండా ఇంకా తెలుపుతాను నేను.
ఇంకా చెప్పు
ఆ సత్యాలో కాము పోతీనమ్మా సరస్వతీదేవికి నేతముతో ఎరుక తెలిపితినమ్మా.
ఓ
తగడ తగడ చెంతా
మా. సత్యలోకంలో ఏమో బ్రేక్ వేస్తుంది, అడ్వర్టైజ్మెంట్ ఇస్తావా?
చూడు స్వామి, అంటే ఆ యొక్క సత్యలోకంలో కూడా
అవులే,
బ్రేక్లు ఫెయిల్ అయిపోయినాయి, బ్రేక్ ఫెయిల్ అయింది.
శారదాదేవికి గాయత్రి దేవికి కూడా వెనుక తెలుపున్నా.
అవులే అవులే, అందరికీ దేవాన దేవతలకు ఎరిగి చెప్పుకుంటూ వస్తున్నావు అనమాట.
అవునమ్మా, అవును తల్లి.
ఇంకా ఒకటి ఉంది, ఇంకా చెప్పు
అమ్మా కరుణించి భద్రశైల మందా సీతారాముల మొరలోతో ఎరుక తెలిపితినమ్మా.
సీతారాములతో
నిలయాతవ నిలయాతవ హరగానల నయముత తెలుపుతా తగడ తగడ చెప్తా. అమ్మా తెలియమని అంటే భద్రాచలమేనున్న భద్రాచలంలో కూడా సీతారాములు కూడా వినోదతో ఎరుకు తెలుపున్నారు తల్లి.
మా. భద్రాచలం పోయినావు, భద్రాచలం పోయినావు, సీతారాములు కూడా ఎరుకు చెప్పినట్లుండవు.
ఏమ్మ టైర్లు పంచలేదు కింద
కైలాసం పోయినావు, భద్రాచలం పోయినావు,
అవును అవును తల్లి.
ఏం చెప్తారమ్మా?
ఇటువంటి లోకాలను తిరుక్కొని మంచి చెప్పు మరి.
ఓ తరణేమని ఓ పువ్వబోని, ఓ తరణేమని ఓ పువ్వబోని, ప్రీతితో వినవమ్మ నిత్య కళ్యాణి. కర్ణాటక కంకణ కాంబోజ దవిడ అంగవంగ కళింగ వంగ దేశముల తిరుగుతూ బంగాళ నేపాల పర్పరతోల ఆంధ్రపురేంద్ర అంతటాన తిరిగి ఎన్నాను దిగమంత నొప్పుగా
అవులే.
ఓ తల్లి, అంగ వంగ కళింగ కాశ్మీర బంగాళ నేపాల కర్ణాటక తమిళనాడు ఇటువంటి వంగ రాష్ట్రం తిరిగి ఈ ఆంధ్ర రాష్ట్రంలో పులివెందుల యొక్క ప్రదేశంలోకి వెళ్ళి
అమ్మా, ఇన్ని రాష్ట్రాలు, అన్ని రాష్ట్రాలు తిరుక్కొని అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ పులివెందుల కూడా వచ్చినావు.
అవును స్వామి,
అవులే అవులే.
ఇప్పుడు ఈ బ్రాహ్మణ పల్లె నమ్ముకొని ఈ ఊరికి వచ్చినాను స్వామి.
అంటే పులివెందుల నుంచి వీడికి బ్రాహ్మణపల్లికి వచ్చావు.
ఇలా వచ్చున్నా
ఏమన్నా ధనము ధాన్యము ఈ గుడి దగ్గర అంతా భక్తులు ఉన్నారు కదా, ఏమన్నా ధనము ధాన్యం దొరుకుతుందని వచ్చినావు. ఏం పెట్టా నీకు బిడ్డ?
ఏమో స్వామి, నా బిడ్డకి అంత భోజనం కావాలి, నాకంత భత్యం కావాలా.
అంతేలే. అంటే నువ్వు పెద్దగా ఆశపడేదాను కాదనమాట.
ఇప్పుడు తిన్నా.
ఎవరు? అదే పులివెందుల, అదే ఈ సైడ్ కనపడతాను నీకు కనబడుకోతే.
అవును స్వామి,
చూడమ్మా, ఇంతమంది దేవాన దేవతలు కిరికి చెప్పినా బాగానే ఉంది.
అవును కదా.
ఈ భూలోకం వచ్చినందుకు ఆ కదిరి కోవిలు పోలా ఇంతవరకు కూడా.
అవును స్వామి,
ఆ కదిరి కోవిల్లో కదిరి నరసింహస్వామి ఆదిలక్ష్మ నీ కళ్ళు కనపడుతున్నారు ఈరోజు ఆ పుణ్యక్షేత్రంలో
అవును. అంటే ఈ భూలోకంలో నేస్తున్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆది లక్ష్మీదేవి ఉన్నారని చెప్తున్నావు.
కదిరి నరసింహస్వామి. అవును అవును.
అవును స్వామి, అంటే వారిని దర్శించుకున్నా కానీ అవునా తల్లి, అలాగే ఆ ఊరికి వెళ్ళొస్తాను మరి.
నీ జన్మ ధన్యమైపోతుంది ఇప్పుడు. కాబట్టి కదిరి పోయి వస్తానంటావు.
అవును స్వామి,
పోయే ముందుగా నీ ఊరు, నీ పేరు, నీ అడ్రస్ అంతా చెప్పేసుకో.
అవునా? అలాగే చెప్తాను నేను.
మంచిది.
నా పేరే ఎరుకోలమ్మ, నాది బబ్బెలి సీమ.